లబ్ధిదారులకు తొర్రూరులో ఉన్న డబుల్ బెడ్రూమ్లు అందేదెప్పుడు? అందించడానికి అన్ని విధాలుగా సిద్ధంగా ఉన్న ఇప్పటి వరకు ఎందుకు అటువైపు ప్రభుత్వం అడుగులు వేయనట్టు? అదేవిధంగా చాలా కాలంగా లబ్ధిదారులందరూ కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి. కాంగ్రెస్ అధికారంలో వచ్చిన తర్వాత డబుల్ బెడ్రూమ్ల పైన ఇప్పటి వరకు కూడా ఎలాంటి నిర్ణయం తీసుకునే పరిస్థితి కనిపిస్తోంది. తొర్రూరు మున్సిపాలిటీ పరిధిలో ఉన్న డబుల్ బెడ్రూమ్లు నేడు అసాంఘిక కార్యక్రమాలకు కేంద్ర బిందువుగా మారాయి. అదేవిధంగా వా అవి పూర్తి స్థాయిలో వాటి నిర్మాణ పనులు కూడా పూర్తయినాయి. చిన్న చిన్న పనులు పనులు మినహా ఎక్కడ కూడా మేజర్ పనులు లేని పరిస్థితి కనిపిస్తోంది. అదేవిధంగా లబ్ధిదారులు తొర్రూరు మున్సిపాలిటీలో ఉన్న లబ్ధిదారులు కాంగ్రెస్ అధికారంలో వచ్చిన తర్వాత ఎమ్మెల్యే అటువైపు ఇప్పటి వరకు కనీసం దానిపైన రివ్యూ కూడా చేయలేదు. అదేవిధంగా మున్సిపాలిటీ పరిధిలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని కూడా ఆ ఇళ్లలో ఇప్పుడు ఆ చెత్తా చెదారం అదేవిధంగా అసాంఘిక కార్యక్రమాలకు కేంద్ర బిందువులుగా మారిపోయాయి. అదేవిధంగా మందుబాబులకు అసాంఘిక కార్యక్రమాలకు కేంద్ర బిందువులుగా మారిపోయాయి. అదేవిధంగా మందుబాబులకు అడ్డాగా మారిపోయాయి. డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో పిచ్చి మొక్కలు అన్ని కూడా మొలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా ప్రభుత్వం కోట్లు వెచ్చించి నిర్మాణాలు చేపడితే అందులో ఉన్న సామాన్లను దొంగలు వెతుకుపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు అప్పుడు ఆయన అన్ని దగ్గరుండి వీటి నిర్మాణ పనులను చేపట్టారు. అదేవిధంగా ఎన్నికల ముందు వాటి పంపిణీ జరగాల్సి ఉండే, ఎన్నికల కోడ్ వచ్చిన ఎన్నికల కోడ్ రావడంతో వాటి పంపిణీ ఆగిపోయింది. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. అదేవిధంగా కాంగ్రెస్ హామీ కూడా ఇచ్చింది, డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఆ పంపిణీ చేస్తామని కూడా చెప్పారు. ఆ పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి ఇప్పటి వరకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పైన కనీసం రివ్యూ మీటింగ్ నిర్వహించలేదు. అసలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏవేవి అందుబాటులో ఉన్నాయి, ఏవి లబ్ధిదారులకు అందించడానికి సిద్ధంగా ఉన్నాయనే అంశాన్ని ఇప్పటి వరకు కూడా ఆమె రివ్యూ చేయనట్టు తెలుస్తోంది. తొర్రూరు మున్సిపాలిటీలో ఉన్న డబుల్ బెడ్రూమ్ల వైపు ఇప్పటికే లబ్ధిదారులందరూ కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు. కానీ కోట్లలో ప్రజాధనం ఇప్పుడు అక్కడ వృధా అవుతున్నట్టు కనిపిస్తోంది. ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో పిచ్చి మొక్కలు, అదేవిధంగా ఉన్న బిగించిన కొన్ని సామాన్లను కూడా దొంగలు ఎత్తుకుపోయారు. అదేవిధంగా చాలా చోట్ల ఏదైతే వాటర్ ట్యాంకులు కూడా మిస్ అయిన పరిస్థితి కనిపిస్తోంది. అదేవిధంగా అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారిపోయిన డబుల్ బెడ్రూమ్లు, అదేవిధంగా అక్కడ మందుబాబులు, పేకాటరాయులు వీరందరూ కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్లలోనే ఇప్పుడు తొర్రూరు మున్సిపాలిటీ పరిధిలో వాటిని ఉపయోగించుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. పేద ప్రజలకు అందాల్సిన డబుల్ బెడ్రూమ్ ఇంకా అటు ఇంకా నిరాశగానే పేద ప్రజల్లో నిరాశనే కనిపిస్తోంది. దాదాపుగా ఈ డబుల్ బెడ్రూమ్ లో చిన్న చిన్న పనులను కనుక పూర్తి చేయగలిగితే, అలా లబ్ధిదారులకు ఇవ్వగలిగితే లబ్ధిదారులు చాలా కాలంగా చూస్తున్న వాళ్ళ కళ నెరవేరుతుంది. అదేవిధంగా ఈ ప్రజాధనం కూడా వృధా కాకుండా ఉంటుంది. తొర్రూరు మున్సిపాలిటీలో డబుల్ బెడ్రూమ్ల పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. లబ్ధిదారులకు అందించడానికి సిద్ధంగా ఉన్న వాటిపైన కూడా ఇప్పటి వరకు ఎక్కడ కూడా రివ్యూ సమావేశం నిర్వహించలేదు. అదేవిధంగా వాటికి రక్షణ ప్రధానంగా రక్షణ కరువు అవుతోంది. చాలా మంది అంద అనే అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా ఉపయోగించుకుంటున్నారు. ఇప్పటి వరకు కూడా అటువైపు ఎమ్మెల్యే కానీ అధికారులు కానీ కనీసం చూడని పరిస్థితి కనిపిస్తోంది. అదే మరోవైపు ఇప్పటికే లబ్ధిదారులందరూ కూడా అధికారులను కలుస్తున్నారు. ఎప్పుడు మాకు ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను అందిస్తారు, అసలు అందిస్తారా లేదా అనే ఒక క్లారిటీ కూడా ఇప్పటివరకు వెయ్యని పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా గతంలో అప్లై చేసుకున్న వాళ్లకు ఇస్తారా, కొత్తగా మళ్ళీ అప్లై చేసుకోవాలా అనే అంశం పైన కూడా ఇప్పటి వరకు కూడా అధికారుల దగ్గర నుంచి ఎలాంటి క్లారిటీ రాని పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా జిల్లా కలెక్టర్, ఉన్నతాధికారులు ఇప్పటివరకు ఎక్కడ కూడా దీనిపైన ప్రత్యక్షంగా కానీ, వీటి మానిటరింగ్ పైన కానీ, వీటి నిర్మాణాలకు సంబంధించిన కానీ, అదేవిధంగా వీటి రక్షణ కానీ ఎక్కడ కూడా చర్యలు తీసుకునే పరిస్థితి కనిపిస్తోంది. తొర్రూరు మున్సిపాలిటీలో ఉన్న డబుల్ బెడ్రూమ్లకు ఎప్పుడు మోక్షం కలుగుతోంది, ఎప్పుడు లబ్ధిదారులకు అందిస్తారని కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు. లబ్ధిదారు లబ్ధిదారులందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నారు, ఆ మాకు అందించగలిగితే, ఆ డబుల్ బెడ్రూమ్ లో మాకు అందించగలిగితే చిన్న చిన్న పనులకు సంబంధించిన వాటిని కూడా అధికారులు వెంటనే పూర్తి చేసి మాకు అందించాలని కూడా ఇప్పటికే అధికారులను అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యేను కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. ఇప్పటికైనా ఎమ్మెల్యే ఆ దీనిపైన ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. వాటి మీద రివ్యూ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా ఎంత పనులు చేయాలి, ఎంతవరకు ఆ మైనర్ పనులు ఉన్నాయి, అదేవిధంగా వాటి కనీసం రక్షణగా ఉండాల్సిన అక్కడ ఎవరు కూడా ఇప్పటివరకు రక్షణగా ఎందుకు పెట్టలేదు. ఇప్పటికైనా ఆ డబుల్ బెడ్రూమ్లకు సంబంధించిన ఎక్కడెక్కడైతే తొర్రూరు మున్సిపాలిటీ పరిధిలో ఉన్నాయో వాటిపైన ఆ రక్షణ కొంత ఆ రక్షణగా అధికారులు నియమించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అక్కడ అటెండర్ ని పెట్టాల్సి ఉంది. కానీ ఇప్పుడు అక్కడ కూడా ఎక్కడ కూడా రక్షణ అనేది డబుల్ బెడ్రూమ్ లో కరువైంది. దాంట్లో ఉన్న ఒకవైపు సామాగ్రి అంతా దొంగతనం అవుతోంది, అదేవిధంగా మరోవైపు అసాంఘిక కార్యక్రమాలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కూడా ఇప్పుడు అడ్డాగా మారుతున్నాయి. మందుబాబులు, పేకాటరాయులు వాటిని నిరంతరం ఉపయోగించుకుంటున్నారు. పేదలకు అందాల్సిన ఆ కోట్లు వెచ్చించి నిర్మాణం చేసిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పుడు ఎప్పుడు అందిస్తారు అనేది మాత్రం ఇప్పటికైనా అధికారులు క్లారిటీ ఇవ్వాల్సిన క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. అదేవిధంగా పూర్తి స్థాయిలో దీనిపైన అధికారులు ఆ స్థానిక ఎమ్మెల్యే దృష్టి సాధించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది.